ఫ్రెండ్స్, ఈ వీడియో ప్రతి ఒక్క చిన్న పెద్ద అనుకుంటే అందరూ అయితే చూడాలి. ఎందుకంటే ఈరోజు నాకు వచ్చిన ప్రాబ్లం రేపు మీకు కూడా రావచ్చు, ఈ యొక్క స్ట్రైక్ అయితే రావచ్చు. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే మొన్న ఒక వీడియో చేశాను, యూట్యూబ్లో మనకు ఒక కొత్త మంచి అప్డేట్ వచ్చింది. ఈ అప్డేట్లో మనము ఇంతకుముందు మనకు స్ట్రైక్ కానీ ఏదైనా మన రిమూవ్ అంటే మన వీడియో రిమూవ్ అయినా సరే, స్ట్రైక్ వచ్చినా సరే, ఇంకేదైనా ప్రాబ్లం వచ్చినా సరే మనకు తెలియకపోయేది. ఈ వీడియోలో ఎక్కడ వచ్చింది, ఏ పాటికి వచ్చింది చెప్పి తెలియకపోయేది. కానీ ఇప్పుడు తెలిసిందని చెప్పి ఒక వీడియో చేశాను. సేమ్ మొన్న చేసిన చేసి ఒక రెండు రోజులు అయితే నాకైతే ఒక స్ట్రైక్ అయితే వచ్చింది. నేను ఒక సిక్స్ మంత్ సెవెన్ మంత్ ఒక ఫోన్పే యూపీఐ నెంబర్ని ఎలా రీసెట్ చేసుకోవాలని చెప్పి ఒక వీడియో చేశాను. దాంట్లో నా ఒక పర్సనల్ ఇన్ఫర్మేషన్ అయితే నేను లీక్ చేశాను. ఇప్పుడు మీరు చూడవచ్చు స్క్రీన్లో నాకైతే స్ట్రైక్ అంటే ఒక కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్ అయితే వచ్చింది. అండ్ ఈ ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మీకు క్లారిటీగా చూపిస్తాను. మనకు కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్ వస్తే వీడియోలో ఎక్కడ అంటే ఇప్పుడు నా నాలుగు నిమిషాల వీడియో ఉంది, ఆ నాలుగు నిమిషాల వీడియోలలో ఎక్కడ ఏ పార్ట్కి వచ్చిందని చెప్పి మనకు ఈ యొక్క యూట్యూబ్ చెప్తుంది మనకు అని చెప్పి ఒక వీడియో చేశాను. సేమ్ టు సేమ్ చెప్పినట్టుగానే మనకు యూట్యూబ్ అయితే ఈరోజు నేను చూశాను. నాకు ఆ కరెక్ట్ ఆ పార్ట్లో నేను నా ఒక పర్సనల్ ఇన్ఫర్మేషన్ లీక్ చేశాను. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన మొబైల్ నెంబర్ చెప్పడం కానీ, నా మొబైల్ నెంబర్ ఏదో మీకు చెప్పడం కానీ, లేక నా ఒక ఫోన్పే యూపీఐ చెప్పడం కానీ, ఇంకేదైనా ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, బ్యాంక్ అకౌంట్ నెంబర్ కానీ ఇలా మనం చెప్తాం కదా. చెప్తే ఈ యొక్క మనకు యూట్యూబ్లో కొత్త వచ్చిన రూల్స్ ఏంటంటే కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్ కానీ మన వీడియో రిమూవ్ అయిపోతుంది, స్ట్రైక్ వస్తుంది, వార్నింగ్ ఇస్తుంది. ఈ యొక్క రూల్స్ లేకముందు నేను ఒక వీడియో చేశాను, how to reset PhonePe U P I number అని చెప్పి. అప్పుడు నేను నా యూపీఐ నెంబర్ను మొత్తం హైడ్ చేయలేను, అంటే మొత్తం చూపించాను. చూపించిన తర్వాత ఈ యొక్క అప్డేట్ వచ్చింది. అండ్ నాకు ఈరోజు రిమూవ్ అయిపోయింది వీడియో. మీకు ఈరోజు ఈ వీడియో మీకు చూపిస్తాను, అసలు ఎలా చూపిస్తే ఏం కాదని చెప్పి చూపిస్తాను. ఓకేనా, స్క్రీన్లోకి వెళ్ళేసి తెలుసుకుందాం. Okay, let's go start.
Okay friends, ఇది నాది Infinix zero thirty five mobile. ఇప్పుడు ఈ మొబైల్ నాకు మీకు చూపిస్తాను. ఇప్పుడు నాకైతే కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ అయితే వచ్చింది. అది కూడా పర్సనల్ ఇన్ఫర్మేషన్ కొంచెం చూపించినందుకు, లీక్ చేసినందుకు. ఓకేనా, చూపిస్తాను, జస్ట్ వెయిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు జూమ్ చేస్తాను, జూమ్ చేసి మీకు చూపిస్తాను. ఓకేనా, ఇంపార్టెంట్ నోటీస్ అని చెప్పింది, కమ్యూనిటీ గైడ్లైన్స్ రిమూవల్ అంటే నా వీడియో అయితే అయితే రిమూవ్ అయిపోయింది, మొత్తం వీడియో అయితే మొత్తం రిమూవ్ అయిపోయింది. How to reset, how to forget PhonePe U P I six digit U P I pin అని చెప్పి నేను వీడియో చేశాను. ఈ వీడియో ద్వారా అంటే దాంట్లో మొత్తం ఏటీఎం మీటీఎం అన్ని పెట్టాను కాబట్టి నాకైతే రిమూవ్ అయిపోయింది. జనవరి వన్ అంటే ఫస్ట్కు, ఈరోజు ఎంత సెకండ్ థర్డ్ ఉన్నది ఇలా. అండ్ మీకు ఇప్పుడు ఓపెన్ చేసి ఆ వీడియోకి ఎక్కడ తప్పు ఉన్నది, ఎక్కడ లీక్ చేశాను ఇన్ఫర్మేషన్ చెప్పి మొత్తం చూపిస్తాను ఓపెన్ చేసి. ఓకేనా, లోపలికి వెళ్దాం. నేను ఇప్పుడు ఈ యొక్క the notification పైన క్లిక్ చేస్తాను. నా వీడియో అయితే వచ్చింది, ఆల్రెడీ రిమూవ్ అయిపోయింది. ఓన్లీ మనకు వైట్ ఇష్యూలు మాత్రమే కనబడుతుంది, ఇక మిగతా ఎక్కడైతే కనబడుతుంది చూపిస్తాను. ఇక్కడ మనకు వైట్ అని చెప్పలేదు చూడండి ఫ్రెండ్స్, చూడండి ఒక్క నిమిషం ఇరవై రెండు సెకండ్లు, one minute twenty two second దగ్గర ఇక్కడ వైట్ లెక్క ఉంది చూడండి. ఇక్కడ అంటే రెడ్ కలర్ ఉంది కదా, ఈ రెడ్ కలరు అండ్ ఈ వైట్ కలర్ మధ్యన వైట్ అని చెప్పింది, వైట్ లెక్క చూడండి. వైట్ యొక్క కార్నర్ చూడండి, వైట్ కార్నర్ ఈ ఈ ఈ జాగాలు అంటే ఇక్కడ నేను నా పర్సనల్ ఇన్ఫర్మేషన్ మొత్తం చూపించాను కాబట్టి ఈ ప్లేస్లో వచ్చిందని చెప్పి మనకైతే యూట్యూబ్ అయితే చెప్తుంది. అండ్ చూడండి ఇక్కడ ఏటీఎం కార్డు ఇవన్నీ చూపించాను కదా, ఈ ఈ ప్లేస్లో ఈ ప్లేస్లో నాకైతే స్ట్రైక్ అయితే వచ్చింది. అండ్ అదే నా ఒక వీడియో కూడా రిమూవ్ అయిపోయింది. అండ్ ఇలా మనకైతే పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఇటువంటివి కూడా మాకు ఇక్కడ నుంచి అయితే యూట్యూబ్లో చూపించద్దు. ఇది వీడియో ఫ్రెండ్స్. అండ్ జాగ్రత్త అండ్ కేర్ఫుల్గా ఉండండి. Thank you for watching. This is Srinivas signing off. Jai Hind, Vande Mataram.